హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ ఈ రోజు నుంచి ఓడిఐ సిరీస్ స్టార్ట్ అవుతున్న విషయం అందరికి తెలిసిందే. సో ఈ వీడియోలో మనము యూపీ వారియర్స్ వర్సెస్ గుజరాత్ జైంట్స్ మధ్య మ్యాచ్ రివ్యూ చేయబోతున్నాను. అంతకంటే ముందు, ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు విషయం ఏంటంటే, రిషబ్ పంత్ ఈ ఎంటైర్ సిరీస్కి దూరం అయ్యాడు. తనకి ఇంజురీ కన్సర్న్ ఉంది. నిన్న ప్రాక్టీస్ చేయడం వల్ల ఇంజురీ కన్సర్న్ అవ్వడం వల్ల ఇంజురీ కన్సర్న్ తోటి సిరీస్ మొత్తానికి దూరం అయ్యాడు. అందువల్ల ఈరోజు ఇషాన్ కిషన్ని బరిలోకి దించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది, సారీ, ఫీల్డింగ్ ఎంచుకుంది యూపీ వారియర్స్. అయితే starting 40 for the loss of no మంచి స్టార్ట్ అయితే వచ్చింది. కానీ వచ్చిన స్టార్ట్కి న్యాయం చేయలేకపోయారు ఓపెనర్స్. 13 రన్స్ వేసి బెత్ మూనీ అవుట్ అయిన తర్వాత మరొక పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది అనుకుంటున్న టైంలో 55 స్కోర్ ఉన్నప్పుడు 38 రన్స్కి సోఫీ డివైన్ అవుట్ అయింది. తర్వాత అనుష్క శర్మ అండ్ యాష్లీ గార్డ్నర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేశారు. ఇనీషియల్గా స్లో స్టార్ట్ చేసినప్పటికీ తర్వాత యాక్సిలరేషన్ అనేది జరిగింది. అనుష్క శర్మ she tanker role పోషించగా, run a ball 20 ఉన్న యాష్లీ గార్డ్నర్ తర్వాత 18 runs per over, 20 runs per over, 15 runs per over, 17 runs per over చేస్తూ వెళ్ళారు. క్యాలిక్యులేషన్ అనేది ఎక్కడ కూడా తప్పలేదు. అయితే ఫాస్ట్గానే కంప్లీట్ చేసుకుంది తన యొక్క 50. సో 65 రన్స్కి అవుట్ అయింది. అయితే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ అనేది 103 పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 55 for loss of 2 wickets దగ్గర నుంచి 158 for loss of 3 వికెట్స్కి అయితే వచ్చింది. తర్వాత అనుష్క శర్మ కూడా తన యొక్క హాఫ్ సెంచరీకి 6 రన్స్ దూరంలో మిస్ చేసుకుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఏ మొమెంటం అయితే పోయిందో, అంతకంటే ముందు అనుష్క శర్మనే అవుట్ అయింది. తర్వాత యాష్లీ గార్డ్నర్ కూడా 65 రన్స్కి అవుట్ అయింది. ఆ ఇద్దరిని కూడా సోఫీ ఎక్లెస్టోనే తీయడం విశేషం.
అయితే ఎక్కడైతే మొమెంటం పోయిందో ఆ మొమెంటంని కాపాడుతూ జార్జియా వేర్హామ్ విరుచుకుపడింది. భారతి ఫుల్మాలి ఏదైతే అనుష్క శర్మ చేసిందో యాంకర్ రోల్ అది చేసింది. కానీ భారతి ఫుల్మాలి లాస్ట్ సీజన్ నుంచి ఎక్కడైతే ఫామ్ వదిలిపెట్టిందో అదే ఫామ్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. అందులో రెండు సిక్సర్లు అయితే ఉన్నాయి. తను చేసింది జస్ట్ 14 రన్స్ మాత్రమే. ఆ 14 రన్స్ ఎంత వాల్యుబులో ఈరోజు గుజరాత్ జెయింట్స్ గెలిచిన తర్వాత మనకు తెలుస్తుంది. సో తర్వాత వికెట్స్ కనుక చూస్తే ఎక్స్ట్రాస్ అయితే 6 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది యూపీ వారియర్స్. అయితే యూపీ వారియర్స్ ఫీల్డింగ్లో చాలా వరకు ల్యాప్సెస్ అయితే చూసాం. Catches drop and sloppy fielding, casual efforts కనిపించాయి. దానివల్ల రన్స్ అయితే చాలానే వెళ్ళాయి. ముఖ్యంగా ఆండ్రూ డాటిన్ వేసిన ఓవర్ 19th over మాత్రం జీజీకి చాలా మంచి మొమెంటం అయితే తెచ్చిపెట్టింది. ఎక్కడ ఉండాల్సిన రన్ రేట్, ఎక్కడ ఉండాల్సిన మొమెంటం అంతా యూపీ వారియర్స్ దగ్గర నుంచి గుజరాత్ జెయింట్స్కి మొమెంటం అంతా షిఫ్ట్ అయిపోయింది. సో తర్వాత ఇన్ 20 ఓవర్స్కి 207 రన్స్ అయితే స్కోర్ చేసింది. వికెట్స్ కనుక చూస్తే సోఫీ ఎక్లెస్టన్కి రెండు వికెట్లు, ఆండ్రూ డాటిన్ అండ్ క్రంతి గౌడ్కి తలా ఒక్కొక్క, సారీ, శిఖా పాండేకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రా 6. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన యూపీ వారియర్స్కి మాత్రం అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. అరవీర భయంకరమైన ప్లేయర్ కిరణ్ నవ్గిరే పూర్ ఫామ్ అయితే కనబడిందని చెప్పుకోవచ్చు. 1 రన్ చేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 3. తర్వాత లిచ్ఫీల్డ్ అండ్ మెగ్లానింగ్ ఇద్దరు కలిసి 70+ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. 70+ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత 30 రన్స్కి మెగ్లానింగ్ అవుట్ అయిన తర్వాత 73 స్కోర్ ఉన్నప్పుడే టపటపా వికెట్స్ పడ్డాయి. 2 వికెట్స్ బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి అదే స్కోర్ వద్ద. తర్వాత 74 దగ్గర కూడా ఒక వికెట్ పడింది. 74 for the loss of 4 wickets. Deepti Sharma 1 రన్కి out అయిన తర్వాత లిచ్ఫీల్డ్తో కలిసి శ్వేతా షెరావత్ మంచిగా పార్ట్నర్షిప్ అనేది నెలకొల్పింది. 50+ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది ఇద్దరి మధ్య. అయితే సిహెచ్ స్ట్రాటజీ టైమ్అవుట్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్లాన్ మార్చారు గుజరాత్ జెయింట్స్. ప్లాన్ మార్చినప్పటికీ hit out or get out, hit out or get out, ఇదే జరిగింది ఫార్ములా మొత్తం. సో ఫస్ట్ శ్వేతా షెరావత్ 25 రన్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత ఆండ్రూ డాటిన్ 12 రన్స్ అయితే చేసింది. ఆ చేసిన రన్స్ కూడా ఏమాత్రం సరిపోలేదని చెప్పుకోవచ్చు. సోఫీ ఎక్లెస్టన్ 11 రన్స్ చేయగా సోఫీ ఎక్లెస్టన్ వికెట్ అయితే రాజేశ్వరి గైక్వాడ్కి అయితే రావడం జరిగింది. సో లిచ్ఫీల్డ్ కూడా ఎప్పుడైతే 78 రన్స్కి అవుట్ అయిందో మొత్తం పనంతా పూర్తయిపోయింది. కానీ ఓటమి అంతరాయం తగ్గించడానికి ఆశా శోభన ఎంటర్టైన్ చేసిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 10 బాల్స్లో 27 రన్స్ అయితే చేసింది. ఫలితంగా 10 రన్స్తో యూపీ వారియర్స్ పైన గుజరాత్ జెయింట్స్ ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్ని అయితే ఓపెన్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, యాష్లీ గార్డ్నర్కి player of the match award అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 11 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు గుజరాత్ జెయింట్స్. వికెట్స్ కనుక చూస్తే రాజేశ్వరి గైక్వాడ్, యాష్లీ గార్డ్నర్ తలా ఒక వికెట్ తీసుకోగా, రేణుకా సింగ్, సారీ గైస్, సోఫీ డివైన్, ఆ తర్వాత అందరు ముగ్గురికైతే రెండు రెండు వికెట్స్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా 8 వికెట్స్కి 195 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.